నల్గొండ జిల్లాలోని చెరువుగట్టు పార్వతి జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా అత్యంత కీలకమైన అగ్నిగుండాల ఘట్టాన్ని ఇవాళ తెల్లవారుజామున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ విగ్రహాలను పల్లికపై ఊరేగించి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. సంప్రదాయం ప్రకారం మొదట వీరముష్టి వంశీయులు, శివశక్తులు నిప్పుల గుండంలో నడవగా, వారిని అనుసరిస్తూ భక్తులు శివనామస్మరణతో అగ్నిగుండాలను దాటారు. అగ్నిగుండాలు దాటడం వల్ల బాధలు తొలగిపోయి ఆ పరమశివుని కృప కలుగుతుందని భక్తులు చెబుతున్నారు.
ఈ జడల రామలింగేశ్వర స్వామి ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ర- రథసప్తమి రోజు తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం అవుతుంది. అలాగే మా శివశక్తులు అందరూ ఈ అగ్నిగుండాలు తొక్కి భక్తి శ్రద్ధలతోని మా బాధలు కష్టాలు పోవాలి, అందరూ సురక్షితంగా ఉండాలని చిట్టం. నేను రాబట్టి కూడా ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి వస్తున్నా. ఈ చెరుగట్టు కనగా ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ ఆరోగ్యాలు ఉన్నా కానీ అమావాస్య రోజు వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నా కానీ ఆరు ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి.
శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవముల సందర్భంగా మూడవ రోజు అగ్నిగుండాలలో స్వామివారి యొక్క సేవా కార్యక్రమం జరిగి తదుపరి భక్తులందరూ అగ్నిగుండాల నుండి స్వామివారిని సేవించుకొని స్వామి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.